భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో రాజ్యస్థాయియ బాల్ వైజ్ఞానిక్ ప్రదర్శనను సోమవారం స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ అధ్యక్షతన ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వరాచారి, జిల్లా సైన్స్ ఆఫీసర్ జగపతిరాజు, వరంగల్ నియోజకవర్గ స్థాయి ఉపాధ్యాయ M L C Narsireddy, social welfare zonal అధికారిని స్వరూపారాణి, మరి మరికొందరు ప్రముఖులు జ్యోతి ప్రజ్వలన చేసి సదస్సును ప్రారంభించి జిల్లా స్థాయిలో పలు పాఠశాలల నుంచి విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన వివిధ రకాల ప్రాజెక్టులను పరిశీలించి అభినందించారు. ఈ కార్యక్రమంలో పరస వెంకట్, టీటీపీసీసీ నాగసీతారాములు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు బొజ్జా నాయక్, మండల అధ్యక్షులు గోవింద్ రెడ్డి, సారపల్లి శేఖర్, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి ఫజిల్ బక్షి, కారం సుధీర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.